అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకను విజయనగరం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మహిళా పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ మహిళలను గౌరవించడం అనేది అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మాత్రమే ఇచ్చే ప్రక్రియ కాదని, ప్రతిరోజు మహిళలను గౌరవించడం మనందరి బాధ్యత అని అన్నారు. అనంతరం వివిధ రంగాలకు చెందిన మహిళలు, వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు మహిళా పోలీస్ స్టేషన్ నుంచి R&B junction వరకు ర్యాలీని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రారంభించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ర్యాలీలో మహిళలు ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. R&B జంక్షన్లో పలు కళాశాలలకు చెందిన విద్యార్థులు ఫ్లాష్ మోబ్ నిర్వహించి మహిళలను ఉత్సాహపరిచారు.
ఉమెన్స్ డే సందర్భంగా మనం ఏం చేయాలంటే, ఇప్పటి వరకు మనము ఉమెన్స్ రైట్స్ మీద, మహిళలకి హక్కుల మీద, మహిళలకి అవకాశాల మీద మనం ఎంతవరకు ప్రోగ్రెస్ చేశాము, ఎంతవరకు ప్రగతి చేశామని ఒక ఇన్స్పెక్షన్ కోసము, ఇంకా మనం ముందుకెళ్తే ఇంకా ఏం చేయాలి, ఎలా మనము ఈ మన సమాజంలో మహిళలకి సమాన హక్కులు మనం ఇన్ష్యూర్ చేయొచ్చు, సమాన అవకాశాలు ఇన్ష్యూర్ చేయొచ్చు, దాని మీద ఒకసారి ఇన్స్పెక్ట్ చేయడానికి, ముందుకెళ్తే మనం ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించడానికి ఉమెన్స్ డే సెలబ్రేట్ చేయాలి. మనం లాస్ట్ 20-30 ఇయర్స్లో చాలా చాలా ఈ ఆస్పెక్ట్ మీద, విమెన్స్ ఈక్వాలిటీ మీద చాలా వరకు మనం ప్రోగ్రెస్ చేశాము, చాలా వరకు మనం ముందుకు వచ్చాము. సో ఈరోజు లేడీస్ ఆల్మోస్ట్ అన్ని ప్రొఫెషన్స్లో, అన్ని ఫీల్డ్స్లో వాళ్ళని ప్రూవ్ చేస్తున్నారు. So even the most of the most difficult professions ఏదైతే మనము మగవాళ్ళే చేయాలని అనుకునే వాళ్ళము, ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్, అదేవిధంగా మన రాష్ట్రంలో మంత్రులుగా కూడా మహిళలు చాలా వాళ్ళని ప్రూవ్ చేస్తున్నారు. సో మన పోలీస్ డిపార్ట్మెంట్కి లీడర్షిప్ వహిస్తున్న హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు మేడం కూడా హోమ్ మినిస్టర్గా చాలా సమర్థవంతంగా పనిచేసి మంచి లీడర్షిప్ డిపార్ట్మెంట్కి ఇస్తున్నారు. అదేవిధంగా అన్ని ఫీల్డ్స్లో కూడా మహిళలు చాలా బాగా చేస్తున్నారు. They are proving themselves. ఫ్యామిలీలో ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఉన్నప్పుడు మేల్ చైల్డ్కి ఫెసిలిటీస్ ఇచ్చేటట్టు చూస్తారు, తర్వాత ఫీమేల్ చైల్డ్ వస్తుంది. సో ఇది అంటే మనం అందరూ కూడా ఈ స్టార్టింగ్ నుంచి యాక్సెప్ట్ చేస్తాము, అంటే ఇలానే ఉంటుంది, ఒక కుటుంబంలో ఇలానే ఉంటుంది అని మనం అందరూ అనుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే లేడీస్ ఉన్నారో, I hope that it has not happened to most of you, but I'm sure that it has happened to a number of you. మనం ఇదే నార్మల్, ఇదే ఇలానే జరుగుతుంది అని మనం ఒప్పుకుంటాము.
సో మనం మన థింకింగ్లో ప్రతి ఫ్యామిలీలో మనకి చేంజ్ వస్తే మన సొసైటీలో కూడా చేంజ్ వస్తుంది.